గూగుల్ క్రోమ్ గూగుల్ తయారు చేసిన ఫేమస్ బ్రౌజర్. ప్రపంచంలో కొన్ని లక్షల మంది ఉపయోగించే సర్చింగ్ యాప్ ఇది. చాలా ఆపరేటింగ్ సిస్టంలో కూడా ఎంతో మంచిగా పనిచేయగలిగే విధంగా క్రోమ్ను గూగుల్ తయారు చేసింది. ఓఎస్, ఐఓఎస్, ఆండ్రాయిడ్ లాంటి ఆపరేటింగ్ సిస్టంలో కూడా చాలా స్పీడ్గా పనిచేసే గూగుల్ క్రోమ్తో ఎన్నో ఉపయోగాలున్నాయి. కొన్ని సెట్టింగ్స్ గురించి తెలుసుకోకపోతే అంతే నష్టాలు కూడా ఉన్నాయి ఈ గూగుల్ క్రోమ్తో. గూగుల్ క్రోమ్ యూజర్లు ఖచ్చితంగా కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలి, లేదంటే ప్రమాదంలో పడినట్టే. ఇంతకీ ఆ సెట్టింగ్స్ ఏంటి, అవి నేర్చుకోకపోతే అసలు ఏం జరుగుతుంది, పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
గూగుల్ క్రోమ్ మీ ఫోన్ కెమెరాని వాడేస్తుంది, మీ ఫోన్ లొకేషన్ ట్రాక్ చేస్తుంది, మీ ఫోన్లో మీరు మాట్లాడే సమాచారాన్ని వింటోంది, మీ ఫోన్లో మీ పర్సనల్ డేటాని ప్రమాదకరమైన థర్డ్ పార్టీ సైట్లు యాక్సెస్ చేయడానికి సహకరిస్తుంది. అయితే గూగుల్ క్రోమ్ దీన్ని ఇలా చేయడానికి కారణం ఎవరో కాదు, అది మీరే. మీరే గూగుల్ క్రోమ్కి పర్మిషన్ ఇస్తారు. మీరు చేసే ప్రతి విషయాన్ని చే- తెలిసేలా చేస్తారు. గూగుల్ క్రోమ్లో మీకు తెలియకుండానే మీ ఫోన్ ఎక్కడికి వెళ్తే అక్కడికి కొన్ని సైట్స్ వచ్చేస్తూ ఉంటాయి. దానిలో మీరు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది. నమ్మలేకపోతున్నారు కదూ, కానీ ఇదే నిజం. గూగుల్ క్రోమ్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న కొన్ని వెబ్సైట్స్ మీరు చేసే ప్రతి చిన్న పనిని కూడా చూస్తున్నాయి. ప్రతి పనిని కెమెరాతో చూసేస్తున్నాయి. అవకాశాలున్నాయి. ఈ విషయం ఇప్పటిదాకానైనా తెలియకపోతే మీ సెట్టింగ్స్ మార్చేసుకోండి. ముందుగా క్రోమ్ ఓపెన్ చేయండి. రైట్ సైడ్ కనిపించే త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. తర్వాత సెట్టింగ్స్ పై క్లిక్ చేయండి. అందులో సైట్ సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయాలి. తర్వాత పర్మిషన్లో కెమెరా లొకేషన్, మైక్రోఫోన్ ఇలా చాలా కనిపిస్తాయి. వాటన్నిటిని పర్మిషన్ బ్లాక్లో పెట్టుకోండి, లేదా ఆస్క్ టు ఫస్ట్ అనే ఆప్షన్ పెట్టుకోండి. అలాగే కంటెంట్ ఆప్షన్లో third party cookies, third party sign in ads లాంటివి బ్లాక్లో పెట్టుకోండి.
అలాగే ఆన్ డివైస్ సైట్ డేటా ఆప్షన్ని ఆఫ్లో పెట్టుకోండి. అలాగే అక్కడ డేటా స్టోర్లో ఏమైనా లింకులు కనపడితే వెంటనే డిలీట్ చేయండి. ఖచ్చితంగా ఈ సెట్టింగ్స్ని మార్చుకోండి, జాగ్రత్తగా ఉండండి.